సార్, లీడర్కు ఉండాల్సిన లక్షణాలేంటి?
లీడర్ కావాలనుకుంటున్నావా?
అవును సార్, మీలాగా రాష్ట్రంలో ఎనభై ఐదు వేల మెజారిటీ వచ్చిన వాళ్ళెవరూ లేరు కదా, అందుకే మీ దగ్గర నేర్చుకోవాలని వచ్చాను. చెప్పండి సార్.
లీడర్ అనేవాడు గతాన్ని వదిలేయాలి.
ఇంకా సార్?
లీడర్ నేర్చుకోవటం ఆపకూడదు. ఇగో వదిలేయాలి. బాధ్యత సక్రమంగా నిర్వర్తించాలి. ఎవరైనా బాధలో ఉంటే ఓదార్చాలి.
అందుకేనా సార్ మీరు ఎవరు ఏ ఫంక్షన్ పిలిచినా వెళ్తారు?
అవును, బాధలో ఉన్నవారికి భరోసా ఇవ్వాలి. ఎంతటి కఠిన నిర్ణయమైనా తీసుకునే ధైర్యం ఉండాలి. లీడర్ మార్గదర్శకుడు కావాలి.
ఎప్పుడూ నవ్వుతూ కూడా ఉండాలి కదా. ఇంకా చెప్పండి.
కరెక్ట్. సమస్యలపై రాజీ పడకూడదు.
అనుచరుల ఎదుగుదల కోరుకోవాలంటారా?
అలా ఉండకపోతే వాళ్ళు మన వెనక రారు. సమాజం నుండి ఎప్పుడూ నేర్చుకుంటానే ఉండాలి. అనుచరుల అభివృద్ధికి అడ్డుపడకూడదు. తన స్వార్థం కోసం కాకుండా అనుచరుల కోసం, అందరి కోసం పనిచేయాలి.
Thank you hitech అబ్బాయి. మీకు సీఎం అయ్యే లక్షణాలు పూర్తిగా ఉన్నాయి. అసెంబ్లీలో ఒక చట్టాన్ని పాస్ చేయొచ్చు. అత్యధిక మెజారిటీతో వచ్చిన ఎమ్మెల్యేలు ఆటోమేటిక్గా సీఎం అవ్వాలని. అప్పుడు వాళ్ళే అడుగుతారు, అప్పుడు మీరు సీఎం అవుతారు.
Thank you లోటెక్ అమ్మాయ్.
హైటెక్ అబ్బాయి, పూజ మధ్యలో ఎవరితో అయినా మాట్లాడొచ్చా?
లోటెక్ అమ్మాయ్, నన్ను పూజారిని కూడా చేశావు. ఎవరితో మాట్లాడతావో నీ పూజా ఫలితం మొత్తం వారికే పోతుంది.
జపమాల కింద పడవచ్చా?
పడరాదు. జపం చేసేటప్పుడు జపమాల ఎట్టి పరిస్థితుల్లో కూడా కింద పడకూడదు.
నిప్పుని నోటితో ఊదరాదా?
అగ్ని పవిత్రమైనది, భగవంతుని శక్తి, దాన్ని నోటితో ఊదరాదు.
మన శరీర అంగాల గురించి చెప్పండి.
శరీర అవయవాలు దేవునితో సమానం కాబట్టి వాటిని కొట్టరాదు, తిట్టరాదు. అలానే పంచభూతాల్లో దేన్ని తిట్టకూడదు.
అరుణాచల పుణ్యక్షేత్రం గురించి చెప్పండి.
అక్కడ గిరి ప్రదక్షిణం రోడ్డుకి ఎడంవైపు నుండి చేయాలి. కుడివైపు దేవతలు ప్రదక్షిణ చేస్తారు.
ఆవు పాలు తాగవచ్చా?
ఆవు ఈనిన పదకొండు రోజుల వరకు ఆవు పాలు పితకకూడదు, జున్ను పాలు తినకూడదు.
ఎలా నిద్రపోవాలి?
నిద్రపోయే ముందు దైవనామ స్మరణ చేసుకొని నిద్రపోవాలి.
వినాయకుడికి ఎలా పూజ చేయాలి?
వినాయకుడికి తులసి వేయరాదు. సూర్యనారాయణ స్వామికి మారేడు వేయరాదు. ఏకాదశి, అమావాస్య, పౌర్ణమి, ద్వాదశి నాడు తులసిని తుంచరాదు.
అన్నం ఎలా తినాలి?
దేవుడికి నైవేద్యం పెట్టకుండా తినరాదు. అన్నం ప్లేట్లో పెట్టిన వెంటనే తినాలి. అన్నం తినే ముందు, తిన్న తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోవాలి. తడి కాళ్లతో నిద్రించకూడదు.
కరోనా తగ్గించడానికి ఏవైనా చిట్కాలు చెప్పండి సార్.
బోలెడు చెప్తాను విను. నాసికా రంధ్రాల్లో రెండు చుక్కలు నిమ్మరసం వేసుకోవాలి.
గొంతులో దాగి ఉన్న కరోనా వైరస్ నోట్లోకి వస్తుంది కదా,
దాన్ని కాండ్రించి ఉమ్మేయాలి.
తర్వాత
గోరువెచ్చని నీటిలో ఉప్పు నిమ్మరసం కలిపి పుక్కిలించి ఉయ్యాలి.
తర్వాత
కొబ్బరి నూనెలో వేలుముంచి నాసికా రంధ్రాల్లో రాయాలి.
నిమ్మరసం శానిటైజర్ కన్నా గొప్పగా పనిచేస్తుందా?
అవును, చేతులకు, శరీరానికి, తలకు రాసుకోవాలి. గదుల్లోనూ వస్త్రాలపై చల్లితే కరోనా మన దరికి చేరదు.
అంటే నిమ్మ అమ్మలాంటిదన్నమాట.
అవును, నిడదవోలుకు చెందిన లైన్ రంగా వెంకటేశ్వరరావు ఈ యొక్క క్రియను కనిపెట్టాడు.
ఆయనకు అభినందనలు సార్.
సైనైడ్ చుక్క ప్రాణం తీస్తుంది, నిమ్మరసం చుక్క ప్రాణం కాపాడుతుంది.
సుఖపడడం తప్పు కాదు.
ఆ మోజులో పడి భవిష్యత్తును పాడు చేసుకోవడం తప్పు.
భక్తిగా ఉండడం తప్పు కాదు.
ఇతరుల మనోభావాలను దెబ్బతీయటం తప్పు.
తినడం తప్పు కాదు.
తిండే ప్రధానం అనుకోవటం తప్పు.
భార్యాపిల్లల కోసం బ్రతకడం తప్పు కాదు.
జన్మనిచ్చిన తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయటం తప్పు.
సేవ చేయడం తప్పు కాదు.
సేవ పేరుతో దోచుకోవటం, దాచుకోవటం తప్పు.
సంపాదించడం తప్పు కాదు.
సంతోషానికి దూరం అవటం తప్పు.
నాయకులు కావాలనుకోవడం తప్పు కాదు.
నమ్ముకున్న వారికి ద్రోహం చేయటం తప్పు.
స్నేహం చేయడం తప్పు కాదు.
మోసం చేయటం తప్పు.
కోప్పడడం తప్పు కాదు.
కొట్టటం, తిట్టటం తప్పు.
కార్లలో తిరగడం తప్పు కాదు.
నడిచి వెళ్లే వాళ్ళని చూసి నవ్వటం తప్పు.
బంగారం ధరించడం తప్పు కాదు.
బాధలో ఉన్నవారికి ఓదార్పు అవసరం.
చదువుకోవడం తప్పు కాదు.
సంస్కారం లేకపోవటం తప్పు.
ఖరీదైన వస్త్రాలను వేసుకోవడం తప్పు కాదు.
లేని వారిని హేళన చేయటం తప్పు.
ఆశపడడం తప్పు కాదు.
అత్యాశ పడటం తప్పు.
ఆలోచించండి, కొంతైనా సొసైటీ బాగుపడుతుంది.
ఉత్తమ మెరుగైన సొసైటీ కోసం Kunapareddy movies.